andhra pradesh రాష్ట్ర పదహారవ శాసనసభాపతిగా మన అయ్యన్న గారు ఎన్నిక కావడం, ఇక్కడ పౌర సన్మానం ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడం, ఆ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. దేదీప్యమానమైన వెలుగుల మధ్య, సాయం సంధ్యా వేళ రెపరెపలాడుతున్న జెండాల మధ్య ఇవాళ సంబరాలు అంబరాన్ని అంటుతున్నటువంటి విషయం మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. అయ్యన్న అంటే అభిమానం, ప్రేమ ఉన్న వాళ్ళు మొన్న ఎన్నికల్లో ఓట్ల వర్షం కురిపించారు, ఇప్పుడు ఊరేగింపులో పూల వర్షం కురిపించారు, ఇప్పుడు ఆత్మీయత సత్కారంతో అన్ని రకాలుగా ప్రేమను చాటుతున్నటువంటి వ్యక్తి అయ్యన్న గారు అని సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే ఓ సైకోకు చెప్పిన, సబ్ స్టేషన్ అయినా ముట్టుకోరా, అయ్యన్నని ముట్టుకోకు, అయ్యన్నతో పెట్టుకోకు అని చెప్తే ఇవాళ అసెంబ్లీకి పోవడానికి కూడా భయపడే అటువంటి పరిస్థితి ఉంది అని సందర్భంగా మనవి చేస్తున్నా. సోదరులారా, మనం ఆలోచించాలి. ఇవాళ ఓడిపోతే కొందరు పారిపోతారు, కొందరు లొంగిపోతారు, కొందరు వంగిపోతారు. ఓడిపోతే పారిపోయే రకం కాదు, ఓడిపోతే పారిపోయేది కాదు రకం కాదురా, నాది ప్రజాబంధం అని ఇదే గడ్డ మీద నిలబడి మీకోసం నిలబడ్డ వ్యక్తి అయ్యన్న పాత్రుడని సందర్భంగా మనం చేస్తున్నా. అందుకనే రాళ్లతో కొడితే రాళ్లతో సౌదాన్ని నిర్మాణం చేసుకున్న వ్యక్తి అయ్యన్న పాత్రుడు అని సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే పదవి అంటే హోదా కాదు, బాధ్యత అని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు అని చెప్తున్నాను. పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ నాలుగున అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ జన్మించి ఏడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, పదహారు సంవత్సరాలు మంత్రిగా పనిచేసి తెలుగుదేశం పార్టీల కార్యకర్త నుంచి పొలిట్ బ్యూరో స్థాయి వరకు వివిధ రకాలుగా పనిచేసినటువంటి వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారని సందర్భంగా గుర్తు చేస్తున్నటువంటి అలాంటి వ్యక్తి గురించి అరవై సంవత్సరాల రాజకీయ కుటుంబ నేపథ్యం, అయ్యన్న పాత్రుడికి మనతో నలభై రెండు సంవత్సరాల బంధం, నూనూగు మీసాల వయసులో ఇవాళ పేదల కష్టాలని కన్నీళ్ళని కల్లారా చూసి మూడు వారిన జీవితాలకు చితికిన బ్రతుకులకు చెల్లించి ప్రజాసేవకై పరితపించి జనం కోసం, జాతి కోసం, పేదల కోసం, బీదల కోసం, బడుగు జనం కోసం, పల్లె ప్రజల కోసం, అణగారిన జనాల అభివృద్ధి కోసం అన్నగారి పిలుపు మేరకు రాష్ట్ర రాజకీయ రంగప్రవేశం చేసి మన చీకటి బ్రతుకుల్లో పున్నం వెన్నెలయ్యాడు అయ్యన్న పాత్రుడు గారు అని సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకనే అయ్యన్న పాత్రుడు గారు అతను ఏ కార్యక్రమం తలపెట్టినా గాఢంగా నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరించి చూపిన దీశాలి, నిత్యం ప్రజలతో అంటిపెట్టుకున్నాడు. అభివృద్ధిలో రాజీ పడక నిత్యం ప్రజల ఆదరాభిమానం చూరగొన్నాడు. మానవ సేవయే మాధవ సేవగా కృషి చేసినటువంటి అజరామర యోధుడు అయ్యన్న పాత్రుడు గారని సందర్భంగా నేను అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. అందుకనే నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో అలుపెరగని వీరునిగా, ఇవాళ వెనుదిరగని ధీరునిగా, పేదలకు పెన్నిదిగా, బడుగు జనాలకు బాసటగా నిలిచి అభివృద్ధి నినాదంగా మానవ సేవయే మాధవ సేవగా కృషి చేసినటువంటి అజరామర యోధుడు అయ్యన్న పాత్రుడు అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే ఆదర్శ నేతగా ఆరతులు అందుకొని మచ్చలేని నాయకునిగా మన్నన పొంది ప్రజాసేవలో ప్రశంసలు అందుకొని ఆరోపణ లేని నాయకుని అవతారం ఎత్తినటువంటి అయ్యన్నకు ఇవాళ సభాధ్యక్ష స్థానం ధరించడం ఇవాళ చాలా ఆనందంగా ఉంది. మొన్న ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు అయ్యన్న ఒక మాట చెప్పాడు. అయ్యన్న పాత్రుడు గారు, ఈ ఎన్నికలు నాకు చివరి ఎన్నికలు అన్న తర్వాత ఒక్క నిమిషం నాకు బాధ కలిగింది. ఎందుకు అంటే ఫామ్లో ఉన్నటువంటి బ్యాట్స్మెన్ రిటైర్మెంట్ ప్రకటిస్తే అభిమానులకు చాలా బాధగా ఉంటుంది. కానీ రిటైర్మెంట్ తప్పదని తెలిసిన తర్వాత ఈ ఎన్నికల్లో సభాపతి అయి లాస్ట్ మ్యాచ్ కూడా డబల్ సెంచరీ కొట్టి రిటైర్మెంట్లో తన సత్తాను చాటినటువంటి ఎట్లుంటుందో అట్లుంటుందని చెప్తున్నాను. అందుకనే నలభై సంవత్సరాలుగా అయ్యన్న పాత్రుడు గారు యువతకు ఆదర్శం. ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ప్రజల మధ్య ఉంటూ అన్నా అనగా నేనున్నానన్నటువంటి ఆత్మీయుడు, ఆపద్బాంధవుడు అయ్యన్న అని సందర్భంగా మనం చెప్తున్నా. అందుకనే ఈ ప్రపంచంలో ఒక తండ్రి ఒక అన్న ఒకే ప్లేస్ లో ఉండడు. అయ్యన్న పేరులో అయ్యా అంటే తండ్రి, అన్న అంటే అన్న. ఒక తండ్రి ఒక అన్న సంక్షేమంలో, సారథ్యంలో, వారి సమక్షంలో ఎంత హాయిగా ఉంటామో మనము కూడా అదే రకంగా ఉంటాము అని ఉన్నాము అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. మనం ఒకసారి ఆలోచించాలి. ఈ నియోజకవర్గం అయ్యన్న పాత్రుడు గారు వచ్చిన తర్వాతనే రోడ్లు, రవాణా, త్రాగునీరు, సాగునీరు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్ స్టేషన్లు, పాఠశాలలు, ప్రహరీ గోడలు, షాదిఖానాలు, దవాఖానాలు ఏర్పాటు చేసిన చరిత్ర అయ్యన్నది అని సందర్భంగా చెప్తున్నా. ఏ చౌరస్తాలో నిల్చొని ఇది ఎవరు కట్టినరంటే అయ్యన్న అని చెప్పేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. అటువంటి అయ్యన్నని ఒక ఆత్మీయునిగా తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన అన్నని అనేక సంవత్సరాలుగా నేను అనుకరిస్తున్నటువంటి అతన్ని చూస్తూ పెరిగిన అనేక మందికి కూడా స్ఫూర్తి అని సందర్భంగా మనవి చేస్తూ, నీలాంటి వాళ్ళు రాజకీయాల్లో మహోన్నతమైన పదవులు ఈ సమాజంలో ప్రతి ఒక్కరిని కదలిచిన ఈ సన్మానం అయ్యన్న పాత్రుడి గారికి జరుగుతున్నట్టు లేదు, మనకు మనమే అందరికీ కూడా సన్మానం జరుగుతుందన్నటువంటి ఆలోచన ఈ సభలో ఉంది అని సందర్భంగా మనవి చేస్తూ, పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు, దేశభక్తులు, పుర ప్రముఖులు, గ్రామ పెద్దలు, యువకులు, మర్యాదస్తులు, శాంతిమూర్తులు, సకల కళాకోవిదులందరి దీవెనలు అయ్యన్నపై ఉండాలి. అయ్యన్న దేదీప్యమానంగా రాష్ట్ర రాజకీయాల్లో మన కోసం పనిచేయాలని సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.
Thank you sir, thank you very.